రాజధాని అమరావతిని గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంటూ ఎద్దేవా చేసిన ఈ పనికి మాలిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి బతుకంతా గ్రాఫిక్స్ తోనే నిండిపోతుంది. ఎలా అంటారా? ఎవరైనా సరే రేపొద్దున ఏదైనా ఇన్నోవేటివ్గా కన్స్ట్రక్ట్ చేయడానికి ఒక గ్రాఫికల్ డిజైన్ వేసి ఇట్లా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పేసి ఒక మంచి కోసం గ్రాఫిక్స్ యూజ్ చేస్తారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఎరిగొర్రెల్ని చేయడానికి గ్రాఫిక్స్ యూజ్ చేస్తాడు, లేకపోతే అతని బలం లేకపోయినా ఉన్నట్లు నిరూపించుకోవడానికి గ్రాఫిక్స్ యూజ్ చేస్తున్నాడు. ఎలా అంటారా? చూసారా సిద్ధం ప్రాంగణం, జనాలు చూసారా? అబ్బే ఏం లేదు కదా, కింద గ్రీన్ మ్యాట్లు వేశారు. ఎందుకు అనుకుంటున్నారు బాబు గారు? ఆ గ్రీన్ మ్యాట్లో గ్రాఫిక్స్ రిలీజ్ చేసి గ్రాఫిక్స్ తోటి మొత్తం జనాలందరినీ పెట్టి దాన్ని రిలీజ్ చేసి జనంలోకి ఇదిగో నా బలం ఎంత ఉంది, ఇంకో ఎంతమంది నా కోసం వచ్చేసారని చెప్పేసి బిల్డప్లు ఇచ్చుకోవడానికి. అద్దంకిలో మీటింగ్ అయితే కృష్ణా జిల్లా నుంచి కూడా బస్సులు వెళ్తున్నాయి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కూడా బస్సులు వెళ్తున్నాయి. అయినా కూడా సభా ప్రాంగణం నిండలేదు. మొన్న ఏదో అంటున్నాడు, మేము యాభై ఎకరాల్లో పెడితే మీరు పాతిక ఎకరాల్లోనే పెడుతున్నారు, మేము వంద ఎకరాల్లో పెడితే మీరు పాతిక ఎకరాల్లోనే పెట్టారు, మీకు మాకు సాటా అని చెప్పేసి సంబరాలు రాంబాబు వాగుతున్నాడు. నాకు అర్థం కాక అడుగుతా, నువ్వు వంద ఎకరాల్లో పెట్టినా యాభై ఎకరాల్లో పెట్టినా ఇంకా ఇలా గ్రాఫిక్స్ చేసి మసిపూసి మారేడుకాయ చేసి ఇదిగో మాది ఇది అని చెప్పేసి వాపం చూసి బల్బ్ అన్నట్లు చూపించుకుంటున్న బతుకు మీది. ఇంకా ఎవరిని నమ్మిస్తున్నారు మీరు? సో ఇలా ఉంటాయి మన వైఎస్ఆర్సీపీ కథలు, జగన్మోహన్ రెడ్డి కథలు. బతుకంతా అబద్ధంతోనే బతికేస్తారు వీళ్ళు, బతుకంతా మోసాలతోనే బతికేస్తారు వీళ్ళు.